నేను మనోరమని తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అక్క ఇక్కడి నుంచి. మొన్న పెళ్ళయింది, కొంచెం తీసుకెళ్ళి పొందిగ్గా చూసుకుందాం అనుకుంటున్నాను.
బాగానే యాక్టింగ్ చేస్తున్నారా? ఇప్పుడు నిజం చెప్పు.
నీకు తెలిసిందే కదా అక్క, అది ఎంత అందంగా ఉన్నా దానికి వచ్చిన పని ఒక్కటే, దాంతో నేను చేసేది కూడా అదే. 3000 రోజుకంటే నెలకి అది ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు. అది చాలదా కాలు మీద కాలేసుకుని దర్జాగా బతికేయడానికి? ఇదిగో అక్క పైసలు.
తీసుకెళ్తే తీసుకెళ్ళావు కానీ వాటా మాత్రం మర్చిపోకురోయ్.
అయ్యో అక్క తప్పకుండా, thank you.
<laughs>
ఉంటా. అరే రే రే రే, ఏంది నువ్వు ఇంకా ఎక్కడే ఉన్నా? అక్క మనసు మార్చుకుని లోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సర్దేసావు బ్యాగ్ ఏది? బ్యాగ్ ఏది? ఏంటి ఇంకా ఎక్కడే కూర్చున్నావు? లే లే. ఎలా తాగా. మా ఈ మెల్లకన్నాడు ఎడు చూస్తున్నాడు ఆడికి అర్థం కాదు. వెళ్ళొస్తారా? నీకు తెలిసిందే కదా అక్క. బాయరా పిల్లలు, చూసుకున్నాడు. వర్షం పడింది కదా, మొత్తం గుంటలున్నాయి అక్కడ. అది ఎంత అందంగా ఉన్నా దానికి వచ్చిన పని ఒక్కటే, దాంతో నేను చేసేది కూడా అదే. అగు, ఏమైంది నీకు మొహం అలా పెట్టావు?
ఏం కాలేదు.
ఏదో అయ్యింది, మళ్ళీ జ్వరం వచ్చిందా? బాగానే ఉన్నావు, మరి ఎందుకలా పెట్టావు మొహం? ఏదో అయింది, చెప్పేమైందో.
నాకు కొంచెం వాటర్ తీసుకొస్తావా?
మరి అలా చెప్పాలి కదా, వాటర్ బాటిల్ గురించి ఇంత ఆలోచిస్తావు, చిటుకులో తెస్తా నాకు. అన్నా వాటర్ బాటిల్ ఒకటి. హలో
రే,
చెప్పరా.
నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయితో బిజినెస్ చేపిస్తాను ఎలా చెప్పావురా?
అరే నీకు తెలియదురా, అలాగే చెప్పాలరా. అలా చెప్తేనే కదా పంపించేది అక్క.
రే అలా కాదురా.
సరే వాటర్ బాటిల్ అడిగింది, నేను ఇచ్చేసి నీకు మళ్ళీ కాల్ చేస్తాను, ఓకేనా?
రే నేను చెప్పేది హలో రే.
సరే సరే, బాయ్ బాయ్ బాయ్.
ఎక్కడికి వెళ్ళింది మనోరమా? అక్క, మనోరమని చూసావా? ఆ అమ్మాయి దగ్గర ఫోన్ కూడా లేదు. మనోరమా, మనోరమని చూసావా? మనోరమా అన్నా, ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకుని ఎవరైనా చూసావా? మనోరమా, నువ్వు చూసావా మనోరమని?
రే రే రే, అమ్మాయి అమ్మాయి చూసావా?
అవును రాజు, అమ్మాయి మెడలో చైన్ దుద్దులు ఉన్నాయి.
పద, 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 పద.
ఏ ఏ వదలండి రా, ఎవరు మీరు? వదులు. రే ఆగండి రా, ఆగండి. అమ్మా.
ఇక్కడ ఒక అమ్మాయి జాయిన్ అయింది, మీరు ఎవరైనా చూసారా?
తెలీదన్నా. అన్నా.
ఛీ.